వైద్యురాలి హత్యకు నిరసనగా బాన్సువాడలో డాక్టర్స్ ర్యాలీ. ఇటీవలే కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన హత్యకు నిరసనగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఏరియా ఆసుపత్రి ముందు రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల పిలుపు మేరకు నిరసన తెలుపుతూ స్థానిక డాక్టర్లు బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా నుంచి ఏరియా ఆసుపత్రి వరకు ర్యాలీ తీశారు. ఈ చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, వైద్యులు తమ వృత్తిని కొనసాగించడంలో ఎవరు అడ్డుకున్న వారిపై ప్రభుత్వం కఠినమైన చట్టాలను అమలు చేయాలని డాక్టర్ అనిల్ కుమార్ సూచించారు. ఆసుపత్రి ఆవరణంలో తీవ్ర నిరసన తెలుపుతూ మృతి చెందిన వైద్యురాలికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో doctor Srinivas Prasad, doctor Kiran Kumar, doctor Ratan Singh, doctor Rakesh, doctor Soujanya, doctor Jeevan, doctor Santosh Reddy, doctor Sailu పాల్గొన్నారు.
ఈరోజు కోలకత్తా వైద్య కళాశాలలో ఒక వైద్య విద్యార్థి పైన అత్యాచారం చేసి దారుణంగా చంపేసిన అత్యా అత్యా అత్యాచారం చేసి చాలా దారుణంగా చంపేసిన ఘటన మనం వెలుగు చూసి చూసాం. అంతేకాదు, ఆ ఆ తర్వాత కూడా ఆ వైద్య సిబ్బందిపై కొందరు దుండగులు, కొందరు ఏంటి చాలా వేల మంది దుండగులు వచ్చేసి వైద్య సిబ్బంది పైన దాడులు చేశారు. వీటిని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తిగా గవర్నమెంట్స్ ఫెయిల్యూర్ లాగానే కనిపిస్తుంది. ఇలా అయితే చేయటం కష్టం. ఎవరైనా వైద్య ఉద్యోగులు సేవలు, వైద్య సేవలు చేయటం అంటే చాలా కష్టం. ముఖ్యంగా అమ్మాయిలకైతే ఇంకా కష్టంగా ఉంది ఇప్పుడు పరిస్థితి ఇలా చూస్తుంటే. కావున దీనికి సెంటర్ బాగా ఆలోచించి తొందరగా ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే నిందితులను శిక్షించాలని కోరుకుంటున్నాము. ఆ దాడికి నిరసనగా మేము ఈరోజు శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టాము. అలాగే వాళ్ళ వాళ్ళకి సంఘీభావంగా ఈరోజు మొత్తం రాష్ట్రం మొత్తము, దేశం మొత్తము వైద్య సేవలు నిలిపివే నిలిపివేసాము. దీన్ని ప్రజలు, పేషెంట్స్ అందరూ అర్థం చేసుకుంటారని మా మనవి.
సుప్రీంకోర్టు కానీ, దేశ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ దీని యొక్క ఒక చట్టం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అగెన్స్ట్ డాక్టర్స్ కానీ, మహిళలకు కానీ, వైద్య సిబ్బందికి కానీ తక్షణమే కల్పించాలని ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్న డాక్టర్లందరూ ముందుకు రావడము, ప్రొటెస్ట్ చేయడము, నిరసన తెలియజేస్తున్నారు. దీనికి వెంటనే ప్రభుత్వం కానీ, వైద్య అధికారులు కానీ, పైన అధికారులు కానీ భద్రత కల్పించాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సెక్యూరిటీ అవుట్పోస్ట్, పోలీస్ కానిస్టేబుల్స్ కానీ డ్యూటీ చేస్తున్న ఇరవై నాలుగు గంటల వైద్యులకి భద్రత కల్పించాలని దీనిపై చర్య తీసుకోవాలని, దేశవ్యాప్తంగా ఈరోజు ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదని, అందరూ అందరూ సురక్షితంగా పనిలోకి రావాలి, ఆడబిడ్డలు బయటకు రావాలి, ధైర్యంగా పనిచేయాలి అంటే ప్రభుత్వం నుంచి తక్షణమైన చట్టపరమైన కఠినమైన శిక్ష, మహిళలపై దాడులు కానీ, ప్రభుత్వ వైద్యుల మహిళలపై దాడులు కానీ ఇలాంటి యొక్క పునరావృతం కాకూడదని ప్రభుత్వం నుంచి మేము కోరుకునేది ఒకటే ఒక demand. We all we all are doctors for protection against society and we are also suffering with many problems in our duties. Kindly do favorable to the doctors. ధన్యవాదాలు.